ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని వల్ల అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే రోజులా మనకు అందించేలానే తన బిడ్డలందరి కోసం, తన బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి అని, మంచి దారిలో నడవాలి అని బాబాగారు ఈరోజు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా మనసు పెట్టి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో, ఎలాంటి మాటలను ఈరోజు మనకి ఈ వీడియో రూపంలో తీసుకొచ్చారో శ్రద్ధగా బాబా చెప్పింది విన్నామంటే జీవితం ఎంతో మంచిగా ఉంటుంది. అలానే మనం ఎప్పుడు ఏం చేయాలో, ఎవరితో ఎలా ఉండాలో, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలో, బాధలు వచ్చినప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్లుగా బాబాగారు మన కళ్ళ ముందే ఉంచుతారన్నమాట. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇలా చూడమ్మా, నిన్ను కాదని వెళ్ళిన వారే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. అవును బిడ్డా, శ్రద్ధగా నీ బాబా చెప్పేది విన్నావంటే అన్నీ స్పష్టంగా నీకే అర్థమవుతాయి, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో, అసలు బాబాగారు చెప్పిన ఆ మాటల్లో ఉన్న ఆంతర్యం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ శుభవార్త కేవలం నీకోసమేనమ్మా. ఎవరో నిన్ను వదిలి వెళ్ళిపోయారు అని నువ్వు బాధతో దిగులుతో కన్నీరు కార్చుకుంటూ నీ జీవితాన్ని అక్కడితో ఆపేశావు కదా. ఇక వద్దు బిడ్డ, అస్సలు దిగులు పడకు, దేనికోసము కూడా అస్సలు ఆలోచించకు. ఎందుకంటే నువ్వు వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు లేకపోతేనే నేను సంతోషంగా ఉండగలను, నువ్వు నా జీవితంలోకి రానవసరం లేదు అని ఎవరైతే నిన్ను కాదు అని, నువ్వు వద్దు అని నీ నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకొని వెళ్ళిపోయారో, ఇక వాళ్లే నీ గురించి, నీ మంచితనం గురించి, నీ మంచి మనసు గురించి అన్నీ తెలుసుకొని స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నారు. ఏంటి బాబా, ఇది నిజమా? నిజమేనే బాబా మీరు చెప్పేది, మీరు చెప్పినట్లుగానే జరుగుతుందా అని ఆశగా అడుగుతున్నావు కదా. నీ బాబా చెప్పినట్లుగా ప్రతి మాట కూడా సత్యమవబోతుంది బిడ్డ. నీ Sai చెప్పినట్లుగానే అన్నీ కూడా జరగబోతున్నాయి. నేను చెప్పినట్లే నీ జీవితం కూడా మారబోతుంది. అచ్చు నేను చెప్పినలానే నీ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి కూడా నీ దగ్గరికి రాబోతున్నారమ్మా. ఇంత మంచి మనసున్న నిన్ను వద్దనుకుని వెళ్ళిన వాళ్లే నీ కాళ్ల దగ్గరికి వస్తున్నారు. నమ్మడం లేదు కదా బిడ్డా? ఇంతకుముందు నీ ప్రవర్తన గురించి, అలానే ఇప్పుడు నీలో వచ్చిన మార్పుల గురించి ఇప్పుడు నేను వివరంగా చెబుతాను విను తల్లి.
చూడు బిడ్డా, ఎప్పుడైనా సరే నీతో మాట్లాడే వాళ్ళని నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఇప్పుడు నువ్వు ధనం సంపాదించే పనిలో చాలా బిజీగా ఉన్నావు కదా, కాదనే అనడం లేదు. డబ్బు నీకు అవసరమే, కానీ ఏదో ఒకరోజు నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుందమ్మా. నువ్వు వజ్రాన్ని పోగొట్టుకుంటున్నావని నీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే తల్లి, నీతో మాట్లాడాలని ఎన్నో బంధాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. అలానే నీతో కాసేపు మాట్లాడితే చాలు అని చాలా బంధాలు ఆశపడుతున్నాయి. కానీ వారెవ్వరినీ కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. నువ్వు వాళ్ళని వద్దనుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచించు బిడ్డ, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు. డబ్బు నీకు అవసరమే, నేను కాదు అనను. అలా అని ఇంట్లో ఉన్న బంధాలని, బంధుత్వాలని అందరినీ వదిలేసుకొని కేవలం డబ్బు డబ్బు అని దాని వెంటే పరిగెడుతున్నావే, ఇది ఎంతవరకు న్యాయం తల్లి? బాబా, నే నా కుటుంబం నేను సంతోషంగా ఉండాలి అంటే మాకు తగినంత ధనం మేము సంపాదించాలి కదా బాబా, అందుకే కదా నేను ఇంతలా కష్టపడుతున్నాను అని అంటున్నావా? నిజమే బిడ్డ, నేను కాదనను. నీ కుటుంబము నువ్వు ఆ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి అంటే డబ్బు అనేది అవసరమే. అది లేకపోతే ఎవ్వరూ మీకు మర్యాద ఇవ్వరు, అలానే ఎవరూ కూడా మిమ్మల్ని పట్టించుకోరు కాదు కదా. మీ వైపున ఒక్క మాట కూడా మాట్లాడలేరు. కానీ బిడ్డ, నీ బాబా చెప్పేది కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదమ్మా. ఆలోచించు తల్లి, నీవు ఒకరిని నిర్లక్ష్యం చేశావు అంటే ఏదో ఒకరోజు వాళ్ళు నీ నుంచి శాశ్వతంగా దూరమైపోతారు. అలా నువ్వు ఆ రోజు బాధపడకూడదు అనే నేను ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నానమ్మా. ముందుగానే నువ్వు నీ బంధానికి కావలసిన సమయాన్ని కలగజేసుకొని మరీ వాళ్ళకి కాస్త సమయాన్ని కేటాయించినట్లయితే ఎవ్వరూ కూడా నిన్ను వదిలి వెళ్ళరు బిడ్డ. ఎప్పుడో ఇప్పుడు డబ్బు సంపాదించడం కోసం వాళ్ళని నిర్లక్ష్యం చేసి తరువాత భవిష్యత్తులో నువ్వే బాధపడితే నీకేమైనా లాభం వస్తుందా చెప్పు? కష్టమే కదా ఎదురవుతుంది, కన్నీళ్లే కదా నీ కంటిలో కారుతాయి. అలాంటి పరిస్థితులు ఏవి కూడా నీకు రాకూడదు అంటే లే తల్లి, ఇప్పుడే నువ్వు మేల్కో. నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకో. ఎవరైతే నీకు దగ్గరవ్వాలని చూస్తున్నారో వాళ్లతో నువ్వు కాస్త సమయం చేసుకొనైనా సరే కొద్దిగా మాట్లాడమ్మా. అలా అని అనవసరంగా దేని గురించి ఎవ్వరి గురించి కూడా మాట్లాడుకు బిడ్డా. ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలమ్మా. చుట్టుపక్కల వారితో మన మన వాళ్లే కదా అని చెప్పి చనువు తీసుకున్నావంటే చివరికి నిన్నే ముంచేస్తారు. అలా ఎప్పుడు ఉండకు. మితిమీరిన వాదన మితిమీరినగా మాట్లాడడం కూడా ఏదో ఒక రోజు నీకు ముప్పులు తెచ్చిపెడుతుంది తల్లి. ఆ విషయం నీకు ఇప్పటికే అనుభవం అయ్యింది కదా. ఎన్నోసార్లు నువ్వు ఇలా అందరి ముందు అనవసరంగా మాట్లాడి మాట్లాడి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అలా ఎప్పుడూ చేసుకోవద్దు బిడ్డ.
నీ జీవితం అద్భుతంగా ఆనందంగా ఉండాలి అంటే కొన్ని కొన్నిసార్లు నువ్వు మౌనంగా ఉండాల్సిందేనమ్మా. అలా ఉంటేనే కదా నీకు నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అందరూ కూడా నిన్ను గౌరవిస్తారు. కాబట్టి నీ ఎదురు చూపులకి ఫలితం రాలేదు అని బాధపడుతున్నావు కదా. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. ఇది సహజమే బిడ్డ. అవన్నీ తీరాలని అందరూ కూడా కోరుకుంటారు. కానీ కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. అది ఎలానో తెలుసా? కష్టపడతారు. ఎన్ని సమస్యలు కష్టాలు ఎదురైనా సరే వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అప్పుడే కదా వాళ్ళు ఏదైనా సరే సాధించగలరు. అలా కాకుండా బాబా నేను ఏం చేయలేను, అది చేయలేను, వాళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోయారు బాబా, నా జీవితం ఇక ఇంతే, ఇక ఇక్కడితో ఆగిపోయింది అంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? నేను చెప్పాల్సింది చెప్పానమ్మా. ఇక నువ్వు ఏం చేయాలో, నీ జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నావో ఆలోచించు. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఎవరో నిన్ను వదిలి వెళ్ళిపోయారు అని నువ్వు బాధపడుతూ కూర్చుంటున్నావే, అలానే ఒక్కసారి నీ కుటుంబం గురించి ఆలోచించు. నీ గురించి ఎంత బాధపడుతున్నారో, ఎంత తాపత్రయపడుతున్నారో. నువ్వు ఇలా బాధపడుతుంటే వాళ్ళు నరకాన్ని అనుభవిస్తున్నారమ్మా. వాళ్ళ గురించి ఏ రోజైనా ఆలోచించావా? ఎంతసేపు కూడా వెళ్ళిన వాళ్ళ గురించే వదిలి వెళ్ళిపోయారు బాబా అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావే కానీ నీతో ఉన్న వాళ్ళ గురించి ఏ రోజైనా ఆలోచించావా బిడ్డ? ఒక్కసారి ఆలోచించమ్మా. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు కళ్ళకు కట్టినట్లు అర్థమవుతుంది. పోయిన వాళ్ళ గురించి పట్టించుకోవద్దు బిడ్డ. నువ్వు ధైర్యంగా లేచి లేచి ముందుకు వెళ్ళు. ఎవరైతే నిన్ను కాదు అని దూరంగా వెళ్ళారో వాళ్లే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. చివరిగా నేను ఒక్క విషయమైతే నీతో ఖచ్చితంగా చెప్పాలి బిడ్డ. ఈ లోకంలో ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకే నీతో ఉండగలరు. అవసరం తీరిపోయాక అందరూ వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు నువ్వే ఆలోచించు. నీకు ఏదైనా ఒక వస్తువుతో అవసరం తీరిపోగానే పక్కన పెట్టేస్తావు కదా. అలానే ఈ లోకం తీరు కూడా ఇలానే ఉంటుంది. కాకపోతే నువ్వు వస్తువుని పక్కన పెడితే ఇక్కడ అమాంతం ఒక మనిషినే పక్కన పడేస్తున్నారు. అలాంటి లోకం తల్లి ఇది. ఇలాంటి లోకం గురించా నువ్వు బాధపడేది? వీళ్ల గురించి ఎందుకు నువ్వు అనవసరంగా సమయాన్ని వృధా చేసుకొని బంగారం లాంటి కుటుంబాన్ని బాధ పెడుతూ నువ్వు కూడా బాధపడుతున్నావు చెప్పు? ఇలాంటి పొరపాటు ఎప్పుడు చేయకమ్మా. నువ్వు ఏం జరిగినా సరే నవ్వుతూ అందరినీ నవ్విస్తూ సంతోషంగా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు బిడ్డ. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా.
నీ బాబా ఏం చెప్పారో నీకు అర్థమవుతుందా? నీ మనసులోకి వెళ్ళిందా? నువ్వు ఏం చేయాలో నీకు ఒక మంచి ఆలోచన వచ్చిందా? అయితే ఇంకా ఎందుకు బిడ్డ ఆలస్యం? లేచి త్వరగా నీ పనులని మొదలుపెట్టు. ఇక నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.